వందనాలండి. ఈరోజు June తొమ్మిది ఆనంద బాష్పాల గురించి మాట్లాడదాం. చాలామందికి ఏంటో తెలుసు కదా, సంతోషం ఎక్కువైనప్పుడు కూడా కన్నీరు వస్తుంది. హృదయపూర్వకంగా మనము సంతోషంగా ఉంటే, అది అంటే తట్టుకోలేనంత సంతోషం అయితే అయినప్పుడు ఆటోమేటిక్గా కన్నీళ్ళు వస్తాయి. ఇక్కడ ముఖ్యంగా ఎవరితో అయినా పోట్లాడి చాలా రోజులు ప్రేమించిన వాళ్ళతో దూరంగా ఉన్నప్పుడు వాళ్ళని తిరిగి కలుసుకున్నప్పుడు ఆ మనసులో ఉన్న మనస్పర్ధలన్నీ వీడిపోయి అవి బాష్పాలుగా బయటకు వస్తాయి. అదే ఆనంద బాష్పాలు. ఇక్కడ ఆదికాండం ముప్పై మూడు నాలుగులో ఏశావు అతనిని అంటే యాకోబును ఎదుర్కొని ఎదుర్కొని టకు పరిగెత్తి అతన్ని కౌగిలించుకొని అతన్ని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను. వారిద్దరూ కన్నీరు విడిచిరి. మామూలుగా భరించ సఖ్యంగాని నొప్పి బాధ ఉన్నప్పుడు వాటంతట అవే కన్నీరు వస్తాయి. కానీ దేవునిచే జీ దీవి దీవించబడిన వారిలో వచ్చే అత్యధిక ఆనందం ద్వారా కూడా కన్నీరు వస్తుంది. వీటిని ఆనంద బాష్పాలు అంటారు. ఆనందంతో కూడిన భావ భావావేశం ద్వారా ఈ కన్నీరు వస్తుంది. ఇప్పుడు మనం చదువుకున్న వాక్య భాగంలో అన్నదమ్ముల కలయిక ద్వారా వచ్చిన యథార్థమైన ఆనంద బాష్పాలు ఇవి. ఈ కవల సోదరుల నేపథ్యం ధ్యానిస్తే మనకి సరిగా అర్థమవుతుంది. ఇస్సాకు రిబ్కాలను ఆశీర్వదించి దేవుడు వారికి కవల పిల్లల్నిచ్చాడు. గర్భవతిగా ఉండగానే దేవుడు ఆమెతో మాట్లాడుతూ పెద్దవాడు చిన్నవాడికి దాసుడగును అని ప్రవచనాత్మకంగా చెప్పాడు. యాకోబు చిన్నవాడు, తల్లికి అత్యంత ప్రియుడు. ఏశావు పెద్ద కుమారుడు అయినందున అతనికి జ్యేష్ఠత్వపు హక్కులు వచ్చాయి. కానీ యాకోబు దృష్టి ఎప్పుడూ ఆ జ్యేష్ఠత్వం మీదనే ఉండేది. ఆ కాలంలో జ్యేష్ఠులకు ఆస్తిలో సగభాగం తండ్రి ద్వారా ప్రత్యేకించబడిన ప్రత్యేకమైన దీవెనలు వచ్చేవి. యాకోబు అంటే మోసగాడు అని అర్థం. యాకోబు ఏశావును మోసగించి కేవలం ఒక గిన్నెడు చిక్కుడుగాయల వంటకం ద్వారా జ్యేష్ఠత్వం పొందాడు. తర్వాత తల్లి సాయంతో తండ్రిని మోసగించి ఏశావుకు రావాల్సిన ఆశీర్వాదాలన్నీ పొందుకున్నాడు. ఏశావు తన తమ్ముడు చేసిన మోసాలు తెలుసుకొని అతన్ని చంపాలని ఆలోచిస్తుండగా రిబ్కా యాకోబును మోసగాళ్లకు మోసగాడైన తన అన్న లాబాను వద్దకు పంపించింది. ఇరవై సంవత్సరాల తర్వాత యాకోబు తన భార్యలు, పిల్లలు, సంపదతో తన స్వదేశానికి, తన పూర్వీకుల ఇంటికి వస్తున్న సందర్భంలో అన్నైన ఏశావును ముఖాముఖిగా చూచుటకు భయపడ్డాడు. అందుకే రాత్రంతా ఏకాంతంగా దేవునితో పోరాడి ఆశీర్వాదం పొందుకున్నాక ధైర్యంగా ముందుకు సాగారు. దేవుడు ఆశీర్వదించిన తర్వాత ఏశావు దయ పొందాడు. వారు ఎప్పుడైతే కలిశారో అప్పుడు ఆనందం పొంగి పొర్లి ఆనంద బాష్పాలు విడిచారు. చాలా కాలంగా విడిపోయిన సోదరులు కలిసినప్పటి ఆనందం అది. ఈ లోకంలో మనము ఇటువంటి సందర్భాలు ఎన్నో చూస్తూ ఉంటాం. మన మన మనకు కూడా అటువంటి అనుభవాలు ఉంటాయి. కేవలం అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళనే కాకుండా తోటి సహోదరులు ఎవరైనా సరే ఎవరితోన్నా చాలా స్నేహంగా ఉండి, చాలా ప్రేమగా ఉండి సడన్గా ఏదైనా మన మిస్అండర్స్టాండింగ్స్ వచ్చి వాళ్ళతో దూరం అయిపోయినప్పుడు వాళ్ళకి కోపం వస్తుంది, మనకు కోపం వస్తుంది. కానీ ఎప్పుడైతే మనము దేవుని బిడ్డలంగా వాళ్ళని క్షమాపణ పొంది రికన్సైల్ అవ్వాలని అనుకుంటామో అప్పుడు వాళ్ళని కలిసినప్పుడు ఇలాంటి ఆనంద బాష్పాలు వస్తాయి. మనం దేవుని బిడ్డలం కాబట్టి యేసుప్రభు మనను తన తండ్రితోనూ తోటి మానవులతోనూ సమాధానపరచుటకే ఈ లోకానికి వచ్చాడు అనే సంగతి మనం గుర్తు చేసుకుంటే ఇటువంటి ఆనంద బాష్పాలు మనకు కూడా వస్తాయి. ప్రభునందు ఆనందించడం అంటే ఒక విధంగా ఇది కూడా. మరి ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, ఈరోజు ఆనంద బాష్పాల గురించి నేర్పించారు నాయన. అన్నదమ్ముల కలయికలో ఎంతో శత్రుత్వం ఉంటుంది అని అనుకున్నప్పుడు దేవుని ఆశీర్వాదాలు పొందిన యాకోబుకు అటువంటి శత్రుత్వం లేకుండా తన్ తండ్రి తన తల్లి అన్న దీవెనలు కూడా, కృప కూడా పొందగలిగాడు తండ్రి. అది కేవలం మీ కృపే తండ్రి. మరి ఈ విధంగా ఎంతమంది అయితే తోటి మానవులతో, అన్నదమ్ములతో, అక్క చెల్లెలతో ఇట్లాంటి గొడవలు ఉన్నాయో వాళ్ళందరూ కూడా రికన్సైల్ అయ్యేటట్టు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen. God bless you.